కాకినాడ జిల్లా తుని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ talupulamma lova భక్తులతో కిటకిటలాడింది. అయితే talupulamma ను దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. ఆషాఢమాస మహోత్సవాలు సందర్భంగా అమ్మవారిని ప్రత్యేక పూలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు అమ్మవారికి లక్ష కుంకుమార్చన నిర్వహించారు. ఆషాఢమాసంలో talupulamma అమ్మవారి దర్శించుకుంటే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. రాష్ట్ర నలుమూలల నుంచి అమ్మవారిని దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు లోవక్షేత్రానికి తరలి వస్తుంటారు. అమ్మవారి దర్శనానికి విచ్చేసే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దేవస్థానం కార్యనిర్వాహకాధికారి విశ్వనాథరాజు విస్తృత ఏర్పాటు చేశారు.
నమః. కాకినాడ జిల్లా తుని మండలం talupulamma లోవలో వేంచేసి ఉన్న శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాస జాతర మహోత్సవాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఈ నెల ఉత్సవాల్లో భాగంగా ఈరోజు రెండో ఆదివారంలోకి ప్రవేశించాం. ఈ ప్రతి ఆషాఢ మాసంలోనే అమ్మవారికి ప్రతి ఆదివారం విశేషంగా పూజలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మొదటి ఆదివారం 1,00,000 గాజులతో అమ్మవారికి పూజా కార్యక్రమాలు, ఈరోజు 1,00,000 కుంకుమార్చన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా మహిళా భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొని ఈ 1,00,000 కుంకుమ పూజలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈరోజు సుమారు 40,000 పైచిలుకు భక్తులు అమ్మవారి ఆలయానికి విచ్చేస్తారనే ఉద్దేశంతో తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. గత వారం కంటే మిన్నగా ఈ వారం నాడు పోలీసు వారు అత్యధికంగా వారి సిబ్బందిని తీసుకొచ్చి, అలాగే దేవస్థానం వారు కూడా సెక్యూరిటీ స్టాఫ్ను కూడా పెంచడం జరిగింది.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
బాగున్నాయండి. దర్శనం బాగా జరిగిందండి మాకు.
ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం వస్తామండి. మంత్ మంత్ కూడా వస్తుంటామండి.
అంటే ప్రతి సంవత్సరం ఇక్కడ గతంలో కంటే ఇప్పుడు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి గుడి కట్టిన తర్వాత?
ఇప్పుడు బాగుందండి.
మీకేమైనా ఇబ్బందులైనా?
ఇబ్బంది ఏమీ లేదండి. ఎక్కడానికైతే 2 నిమిషాలు బాధపడ్డాం కానీ చక్కగా వచ్చేసాము. చక్కగా దర్శనం అయింది, వెళ్ళిపోయాం.
ఎలా ఉన్నాయి?